నమస్తే అండి, welcome back to Chinnu rockbells. మన స్టోరీస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కథలను చివరి వరకు చూడండి. ఒక రోజున గోవిందుడికి వాళ్ళ నాన్న ఒక చిన్న వెండి పెట్టెని ఇచ్చి, గోవిందా, ఈ పెట్టెని తీసుకువెళ్ళి పక్క ఊరిలోనున్న మీ మామయ్యకిచ్చి తిరిగి త్వరగా వచ్చేయి. నీవు త్వరగా బయలుదేరి వెళ్తే మళ్ళీ పొద్దుపోయేలోపు ఇంటికి రావచ్చు అని చెప్పాడు. గోవిందుడు వెంటనే బయలుదేరి 2 గంటల్లో వాళ్ళ మామయ్య గారింటికి చేరుకున్నాడు. వాళ్ళ మామయ్యకు ఆ పెట్టెని ఇచ్చివేశాడు. వాళ్ళ అత్తయ్య గోవిందుడికి పిండి వంటలతో చక్కటి భోజనం పెట్టింది. కొంతసేపైన తర్వాత వాళ్ళ మామయ్య వచ్చి, నేను పెట్టెలోని వస్తువులన్నీ తీసుకున్నాను, ఇంకా నీవి పెట్టెను తిరిగి తీసుకొని వెళ్ళవచ్చు అని గోవిందునకు ఆ వెండి పెట్టెని ఇచ్చి, బాబు జాగ్రత్తగా వెళ్ళు, దారిలో టక్కరి దొంగలుంటారు అని చెప్పి గోవింద్ని సాగనంపాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత ఎవరో దొంగ తన వెనకే వస్తున్నట్లు అనుమానం వచ్చింది. పరుగు లంకించుకున్నాడు. ఆ దొంగ కూడా పరిగెత్తడం మొదలుపెట్టాడు. దారిలో ఒక బావి కనిపించింది. కొంచెం నీళ్లు త్రాగి వెళ్తామని నూతి దగ్గరకు వెళ్ళాడు. దొంగ అంతకంతకు దగ్గరగా వస్తున్నాడు. వెంటనే గోవిందునకు మెరుపులాంటి ఆలోచన ఒకటి తట్టింది. పెద్దగా అరుస్తూ, అమ్మోయ్ బాబోయ్, నేనిప్పుడు ఏం చేసిరా దేవుడోయ్ అని కేకలు వేయడం మొదలుపెట్టాడు. అప్పుడు ఆ దొంగ దగ్గరగా వచ్చి, ఏం బాబు ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. వెంటనే గోవిందుడు, నేను నీళ్లు తోడుతుంటే నా చేతి గొలుసు, ఉంగరం, వాచి నూతిలో పడిపోయాయి, అవి లేకుండా ఇంటికి ఎట్లా వెళ్ళాలి అన్నాడు. వెండి పెట్టె కంటే అవే మేలు, బంగారు గొలుసు, ఉంగరం, వాచి వాటిని అమ్ముకుంటే బోల్డంత డబ్బు వస్తుంది అని అనుకున్నాడు దొంగ. బాబు నువ్వు ఇక్కడే ఉండు, నేను నీ వస్తువులను పైకి తెస్తాను అని వెంటనే దొంగ నూతిలోకి దూకాడు. నా ఆలోచన ఫలించింది, ఇప్పుడు నేను వెండి పెట్టెతో క్షేమంగా ఇంటికి పోవచ్చు అనుకుని పరిగెత్తుకుంటూ ఇల్లు చేరాడు గోవిందుడు. నీతి: తెలివితో ఎంతటి కష్టాన్ని అయినా ఎదుర్కోవచ్చు. ఇదండి ఈరోజు మన కథ. ఇలాంటి మెరుపులాంటి ఆలోచనలు వచ్చినప్పుడే మనము కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ నుండి బయటపడుతూ ఉంటాము. ఇట్లాంటి సిచ్యువేషన్లు మనకు జీవితంలో చాలా ఎదురవుతూనే ఉంటాయి అడుగడుగునా. మన స్టోరీస్ ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. బెల్ ఐకాన్ని ఆన్ చేసుకొని పెట్టుకొని నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి స్టోరీస్ వస్తూనే ఉంటాయి. మన స్టోరీస్ ఎలా ఉన్నాయో కూడా మీరు నాతో షేర్ చేయండి. If you like this video, please like, share and subscribe Chinnu rockbells.